Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనము. దేవుడు అవసరానికి తగినట్టుగా నీకు విజయాన్ని ఇస్తాడు. ఇశ్రాయేలీలు అన్ని సంవత్సరాలు బానిసత్వంలో ఉండి సరైన సౌకర్యాలు లేక జ్ఞానం వివేచన పెంపొందక పడి ఉన్నారు. అటువంటి సమయంలో బయటకు వచ్చి ఒక రాజ్యాన్ని సహితం వారంతట వారు నిర్మించుకోవడము బహు కష్టం. అందుకే దేవుడు వారిని అటువంటి పరిస్థితులలో చూసి అన్నిటిలోనూ విజయాలను ఇచ్చి వారిని నిలవబెట్టుటకు మాట ఇచ్చాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ఎరుగక ముందు నీవు జీవితం ఎంతో దిగజారిపోయి ఉండొచ్చు. అయితే ఆ దేవుని మాటకు లోబడి జీవిస్తే దేవుడు నిన్ను ఉద్ధరించి విజయాన్నిచ్చి అన్నిటిలోనూ నిలవబెడతాడు. నీవు విశ్వసించినట్లయితే ఈ వాగ్దానం నీ జీవితాల్లో కూడా దేవుడు నెరవేరుస్తాడు. ఈ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేర్చునుగాక. ఆమేన్.